పిట్ట కృతజ్ఞత.
పచ్చటి పొలాలు, పెద్ద వేపచెట్లు, పులకరించిన పల్లె జీవితంతో నిండిన గ్రామం పేరు పాలెం. ఆ గ్రామంలో రంగయ్య అనే ఒక నిరుపేద రైతు ఉండేవాడు. అతనికి భూమి తక్కువగా ఉండేది. ఇంటికి పైకప్పు లీకవుతుండేది. కాని అతడి మనసు మాత్రం గంగను తలపించేది. ఒకరోజు మధ్యాహ్నం పొలం నుండి తిరిగి వస్తున్న రంగయ్యకు ఒక గాయపడిన చిలుక ఒక పొద దగ్గర అర్ధమూర్ఛిత స్థితిలో కనిపించింది. ఊర్లో కొంతమంది అల్లరి పిల్లలు దానిమీద రాళ్లు వేయటం వల్ల అది పడిపోయింది. రంగయ్య నెమ్మదిగా దానిని చేతిలోకి తీసుకొని, "ఏమయ్యిందిరా చిన్ని పిట్ట, నీకు భయం అవసరం లేదు, నేనున్నాను" అని ప్రేమగా అన్నాడు. అతడు పిట్టను ఇంటికి తీసుకుని వెళ్ళి పాలలో బియ్యం మరిగించి తినిపించేవాడు. మామిడి చెట్టు కింద చెక్కలతో తయారు చేసిన చిన్న గూడులో దానిని ఉంచాడు. రోజూ దానితో ముచ్చటించేవాడు, పాటలు పాడేవాడు, దానిని పిల్లుల నుండి కాపాడేవాడు. కాలం గడిచింది. పిట్ట నెమ్మదిగా కోలుకొని మరోసారి ప్రాణాలతో నిండిపోయింది. దాని కళ్లలో ప్రకాశం మెరిసింది. ఒక ఉదయం అది రంగయ్య భుజంపై కూర్చొని ఒక్కసారిగా పెద్దగా అరిచి తరువాత ఆకాశం వైపు ఎగిరిపోయింది. రంగయ్య కన్నీళ్లతో చిరునవ్వుతో అన్నాడు, "దయ బంధించదురా, నీకు విముక్తి కావాలి, పోయి నీ జీవితం గడుపు." ఒక సంవత్సరం గడిచింది. ఆ సంవత్సరంలో వర్షాలు రాలేదు, పంటలు చెడిపోయాయి. ఆకలితో అతడి ఆవు కూడా చనిపోయింది. రంగయ్య దగ్గర ఎలాంటి ఆదాయం లేక చెంగయ్య దొర అనే ధనవంతుడిని అప్పు అడిగాడు. చెంగయ్య తిడుతూ అన్నాడు, "నీ దయతో నీ పొలం నిండదు రంగయ్య. 30 రోజుల్లో అప్పు చెల్లించకపోతే భూమిని తీసుకుంటానని బెదిరించాడు. రంగయ్య చివరి రోజు వరకు ప్రయత్నించాడు. కాని మొత్తం డబ్బు సమకూరలేదు. చివరి రాత్రి పూర్ణచంద్రుడు వెలుగుతున్న వేళ రంగయ్య మామిడి చెట్టు కింద కూర్చుని ఏడవసాగాడు. అప్పుడే ఆ పిట్ట తిరిగి వచ్చింది. ఇప్పుడది మరింత అందంగా ఉంది. దాని కాళ్లకు బంగారు రింగుంది. అది రంగయ్యను పిలిచి అడవివైపు ఎగిరిపోయింది. ఆ ఆశ్చర్యంతో రంగయ్య వెనకాలెళ్లాడు. పిట్ట ఒకచోట ఆగింది. అక్కడ చంద్రుడి వెలుగు నేలపై వలయంలాగా పడుతున్నది. ఆ పిట్ట అక్కడ తలతో నేలను తవ్వసాగింది. ఆ చోట ఒక పెట్టె బయటపడింది. రంగయ్య దాన్ని తీస్తే అది పాత బంగారు నాణేలతో నిండిన ఖజానా. అందులో ఒక చిన్ని పలక. ఈ సంపదను దయగల మనిషికే దీవించబడింది. మీరు దాన్ని కనుగొంటే మీ హృదయం పవిత్రమైనదన్న ముద్ర.
గిరిజన తపస్వి. రంగయ్య కన్నీళ్లు పెట్టుకుని ఆ పిట్టను గట్టిగా కౌగిలించుకొని అన్నాడు, నీవు సాధారణ పిట్టవే కాదు, దేవదూతవయ్యుంటావేమో. రంగయ్య అప్పు తీర్చాడు, కొత్త ఇల్లు కట్టాడు, పేదవారికి సహాయం చేశాడు, అనాథ పిల్లలకు స్కూలు మొదలుపెట్టాడు. ఆ పిట్ట అప్పుడప్పుడు స్కూల్పై కూర్చొని పిల్లల నవ్వుల్ని చూస్తూ ఉండేది. అంతలోనే చెంగయ్య దొర జూదంలో సొమ్ము పోగొట్టుకుని రంగయ్య దొరింటి ముందుకే భిక్షాటనకు వచ్చాడు. రంగయ్య ఏమాత్రం కోపం లేకుండా అన్నాడు, బయట కూర్చోదొరా, ఈరోజు నీకు పూలగౌరవం కాదుగాని అన్నం మాత్రం మనసారా పెడతాను. దయను మనం ఎప్పుడు ఎక్కడ చూపినా అది ఒకరోజు తిరిగి మనకే అద్భుతంగా ఫలిస్తుంది.
ఇలాంటి మనస్కు హత్తుకునే కథలు మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. మీ మిత్రులతో ఈ కథని షేర్ చేయండి. ఇంకా అలాంటి అద్భుతమైన కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.